లక్షెట్టిపేట పట్టణం ఎక్సైజ్ సర్కిల్ కార్యాలయంలో బుధవారం ఎక్సైజ్ శాఖ పరిధిలో పట్టుబడ్డ పద్నాలుగు వాహనాలకు వేలంపాట నిర్వహించామని మంచిర్యాల జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ నందగోపాల్ పేర్కొన్నారు. పద్నాలుగు వాహనాలకు ప్రభుత్వ మద్దతు ధర తొంభై వేలకు గాను ఎక్సైజ్ వేలంలో పాల్గొన్న వారు ముప్పై ఐదు వేల రూపాయలు అధికంగా పాట పాడి ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు పద్నాలుగు వాహనాలు వేలంపాటలో పాడి తీసుకున్నారని తెలిపారు. ప్రతి సంవత్సరం ఎక్సైజ్ శాఖ పరిధిలో పట్టుబడ్డ ద్విచక్ర అన్ని రకాల వాహనాలు ఇదే విధంగా పత్రికా ప్రకటన జారీ చేసి వేలంపాట నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Luxettipet excise C I Sammaiah, S I Mounika, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అన్ని అన్ని ఫోటోలు తీసుకొని పోయి మాకు. ఆ బండ్లను కూడా తీయ.
వేలు ఉంది. ఓ, ఐదు వంద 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 కాకుండా ఐదు వందలు పెంచాలి.
ముప్పై రెండు వేలు.
రామల ఆంజనేయుల.
ముప్పై రెండు వేలు. ముప్పై రెండు వేలు.
పెంచు.
అది చెప్పండి సార్. ముప్పై రెండు వేల ఐదు వందలు. ముప్పై రెండు వేల ఐదు వందలు రాజు.
ముప్పై మూడు సార్. ముప్పై మూడు.
ఆంజనేయులు ముప్పై మూడు వేలు. రాజు, ఆంజనేయులు.
రెండోసారి చెప్పేసి.
ముప్పై వేలు రెండోసారి అవినాష్. సార్, ముప్పై వేల ఐదు వందలు. ముప్పై వేల ఐదు వందలు.
ముప్పై వేల ఐదు వందలు.
ముప్పై ఐదు వేల ఐదు వందలు రాజు. ముప్పై ఐదు వేల ఐదు వందలు రాజు. ముప్పై ఐదు వేల ఐదు వందలు రాజు ఒకటోసారి. ముప్పై ఐదు వేల ఐదు వందలు రాజు ఒకటోసారి. ముప్పై ఐదు వేల ఐదు.
ఇక్కడ లక్షెట్టిపేట స్టేషన్లో ఇంతకుముందు వివి- వివిధ కేసులలో పట్టుబడిన వాహనాలు మనము ఈరోజు వేలం వేయడం జరిగింది. ఈ వేలంలో భాగంగా పద్నాలుగు వాహనాలు మనకు అప్సెట్ ప్రైస్ తొంభై వేలు ఉంది. ఈ తొంభై వేలకు గాను మనము ఈ వేలంలో పాల్గొన్న వాళ్ళు ఆ, నలభై శాతం ఎక్కువ అధికంగా చెల్లించి లక్ష ఇరవై ఐదు వేలు వచ్చింది మనకు. అంటే ఈ పద్నాలుగు వేలకు పద్నాలుగు వాహనాలకు గాను మనకు దాదాపు ముప్పై ఐదు వేలు మనకు గవర్నమెంట్కు ఆదాయం ఎక్కువగా వచ్చింది. ఇదే విధంగా వెహికల్స్ వీటిని వీటి మీద జిఎస్టీ కూడా తీసుకొని గవర్నమెంట్కు ఖజానాకు చలాన్ రూపంలో కట్టడం జరుగుతుంది. ఇంకా ఏదైనా ఉంటే కూడా దీంట్లో మనము వెహికల్స్ ఇట్లా ఇదే విధంగా రెగ్యులర్ ఇదే ప్రాసెస్లో రెగ్యులర్గా వాహనాలు వేయడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా వాహనాలు వేసే ముందు పత్రికా ప్రకటన ముఖంగా కూడా పత్రికా ప్రకటన ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చినప్పుడు దాంట్లో చూసిన వాళ్ళు వచ్చి పాల్గొంటున్నారు. పాల్గొని ఈ వేలంలో తీసుకోవడం జరుగుతుంది.